సో అందులో భాగంగా కొన్ని సీట్లు మీరు కోల్పోవడం జరిగింది కదా సార్.
తప్పదు, తప్పదండి, సాక్రిఫైస్ చేసేది
ఇప్పుడు ఒక అద్భుతమైన అవకాశం మీ ముందుండింది, దాన్ని మీరు కోల్పోయారు అనే ఒక వాదన ఉంది.
ఏదండి,
ఒకవైపు జగన్మోహన్ రెడ్డి అనేక అవినీతి కేసులు ఎదుర్కొని ఒక అవినీతి పరుడుగా ముద్రపడ్డాడు. సరే, ఆయన ఎలా గెలిపించారనేది పక్కన పెడదాం, మొత్తం మీద అవినీతి పరుడుగా అనేది ముద్రపడ్డాడు. చంద్రబాబు నాయుడు కూడా కేసులు ఆయన మీద ఎలా కేసులు పెట్టారు అనేది పక్కన పెడితే ఆయన మీద కూడా కేసులు ఉన్నాయి.
కేసులు ఉంటాయండి.
ఇద్దరు నాయకులు అవినీతి మరకలు, అవినీతి మచ్చలు, కేసులు ఉన్నవాళ్ళు. ఒక సచ్చీలుడు ఒకే ఒక్కడు ఆంధ్రప్రదేశ్లో పవన్ కళ్యాణ్ గారు. ఇంత అద్భుతమైన అవకాశాన్ని వాళ్ళు తప్పు చేశారు, వీళ్ళు తప్పు చేశారు, నన్ను ఎన్నుకోండి అని చెప్పే ఒక అద్భుతమైన అవకాశాన్ని జనసేన కోల్పోయిందా అని అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది.
అది అది దాంతో నేను ఏకీభవించనండి. ఇప్పుడు ఇందాక అదే ఇంతకుముందు అదే చెప్పాను, ఇండిపెండెంట్గా పోటీ చేస్తుంటే ఈ రోజుకి we are we are able to secure more than forty fifty seats, దాని డౌటే లేదు. కానీ అట్ the same time మేమందరం కూడా ఇండిపెండెంట్గా పోటీ చేస్తే జనసేన, టీడీపీ, బీజేపీ ఖచ్చితంగా ఏ చిన్న ఛాన్స్ ఇచ్చినా సరే మళ్ళీ వైసీపీ వచ్చేస్తుంది. సో మా ప్రెసిడెంట్ గారికి ఉన్నటువంటి ఒకే we don't want to take any chance. ఈసారి ఖచ్చితంగా దించి తీరాలి. లేకపోతే ఇది ఇవాళ జనసేనకి అడ్వాంటేజ్ రావాలి, లేకపోతే టీడీపీకి అడ్వాంటేజ్ రావాలి, ఇవన్నీ ముగ్గురు నాయకులు చేయలేదండి. మోడీ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, మా లీడర్ పవన్ కళ్యాణ్ గారు కానీ వ్యక్తిగతమైనటువంటి ప్రయోజనాల కోసం ఆలోచించకుండా, అంటే వాళ్ళ వ్యక్తిగత పార్టీ ప్రయోజనాలు ఆలోచించకుండా కామన్ మ్యాన్ సఫర్ అవుతున్నాడు సార్. ఇవాళ చాలా వర్స్ట్ థింగ్ ఏంటంటే, ఒక ప్రభుత్వాధికారంలో ఉన్నటువంటి ఒక నాయకుడు, ఒక పార్టీ, మేబీ వాళ్ళు ఇండస్ట్రీలోకి వెళ్ళి ఇండస్ట్రీస్ వ్యాపారస్తుల దగ్గర ఏదన్నా కరప్షన్ చేసినా, తప్పు చేసినా అది మనకి తప్పు అయినా అయినా కూడా అది అంత గట్టిగా వెళ్ళదండి. కానీ ఇవాళ ఒక సామాన్యుడు సామాన్యుడు ఇవాళ ఆంధ్రప్రదేశ్లో బతకలేకపోతున్నాడు. ఫర్ ఎగ్జాంపుల్, మా దగ్గరికి ఒకసారి యాదవ సంఘం నుంచి ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ వచ్చారు కాకినాడ. వాళ్ళు చాలా చిన్న కోరికలు కోరారండి, మా పిల్లలకి ఏదైనా ఫారిన్ కంట్రీస్ చదువులు. అది మన బాధ్యత అండి, ప్రభుత్వం బాధ్యత అది. వాళ్ళు ఇంకోటి అడిగారు, సార్ మాకు నూ నూట యాభై గజాలు వంద గజాలు స్థలం సార్, జస్ట్ మున్సిపల్లో సమ్వేర్ అట్లాంటి పర్మిషన్ ఇస్తే సరిపోతుంది సార్. ఇవాళ దానికి ఇవ్వడానికి మేము మా స్థలం వాల్యూ కన్నా మూడు నుంచి నాలుగు లక్షలు అడుగుతున్నారు సార్. ఒక అక్కడ ఉన్న కార్పొరేటరు, ఆ ఎమ్మెల్యే అందరు షేర్లు తీసుకున్నారు సార్. సో కామన్ మ్యాన్ జోలికి వచ్చి వాడిని నాశనం చేయాలని పెట్టుకున్నప్పుడు మాత్రం ఏ ప్రభుత్వం కూలిపోతుంది, వైసీపీకి అలాంటి గతే పట్టబోతుంది. అందుకని వాళ్ళు కామన్ మ్యాన్ జీవితంతో ఆడుకున్నారు ఇవాళ.
సో మాకు అది ముఖ్యం. మాకు మాకు ఇవాళ మా ప్రెసిడెంట్ గారు తీసుకున్న నిర్ణయంలో మేమందరం హర్షించేది ఏంటంటే, పార్టీ ప్రయోజనాల కన్నా ప్రజల ప్రయోజనాలు ముఖ్యం. దానికోసం కొంత సాక్రిఫైస్ చేయాల్సి వచ్చింది, కొంత నష్టపోవాల్సి వచ్చింది. యాజ్ వెల్ యాజ్ టీడీపీ కూడా, వాళ్ళు కూడా కన్సిడరబుల్ సీట్స్ నష్టపోయినట్టే కదా వాళ్ళకున్న దీనికి. అలాగే బీజేపీ కూడా ఒక కా మన ఏపీలో ఒక పొజిషన్ రావడానికి ఉపయోగపడుతుంది. అండ్ నేషనల్ లెవెల్లో పెద్ద పార్టీ అది, అధికారం రాబోతుంది ఖచ్చితంగా, రేపు రాబోయేది అదే. సో ఒకవేళ ఒకవేళ కాదు, హండ్రెడ్ పర్సెంట్ రేపు రాబోయేది జనసేన అలయన్స్, దాంట్లో డౌటే లేదు మాకు. వచ్చినప్పుడు ఖచ్చితంగా మాకు సెంటర్ నుంచి మన మన స్టేట్ని బాగు చేసుకోవడానికి మనకి చాలా అవసరాలు ఉన్నాయండి. అవన్నీ దృష్టిలో పెట్టుకొని తీసుకున్న నిర్ణయం ఇది.
ఓకే ఓకే సార్, మీరు నలభై సీట్లు ఒంటరిగా పోటీ చేస్తారని మీరు చెప్పడమే కాదు, కొన్ని సర్వేలు కూడా కొంత అంచనా వేశాయి, ఒక ముప్పై నుంచి నలభై సీట్లు వచ్చే అవకాశం ఉంది అనేది. సో కానీ సార్, ఇంత నిస్వార్థంగా రాష్ట్ర శ్రేయస్సు కోసం నిలబడ్డం వల్ల పార్టీకి నష్టం కదా సార్. ఇవాళ రెండు పార్టీలు రెండు వర్గాలు కొన్ని దశాబ్దాలుగా పరిపాలిస్తుంటే ఒక మూడో ప్రత్యామ్నాయం రావాల్సిన చారిత్రక అవసరం ఇవాళ ఉంటే, ఆ మూడో ప్రత్యామ్నాయం స్వార్థరహితంగా పనిచేయడం వల్ల ఆ పార్టీ పూర్తి స్థాయిలో ఎదగాల్సినంత ఎదగే అవకాశం లేకుండా పోతుంది కదా. ఇవాళ ఇరవై ఒకటికి కన్ఫైన్ అయ్యారు. మీరు ఒంటరిగా పోటీ చేస్తే నలభై వచ్చేవి, రెండు వేల ఇరవై నాలుగు కాకపోతే రెండు వేల ఇరవై తొమ్మిదిలో కొట్టేవాళ్ళు, లేదు కింగ్ మేకర్ అయ్యేవాళ్ళు, లేదు కింగ్ కూడా అయ్యేవాళ్ళేమో కర్ణాటకలాగా. ఈ కాంబినేషన్స్, ఈ సమీకరణాలు ఆలోచించలేదా సార్?
ఎందుకు ఆలోచించలేదండి, ఎన్ని ఆలోచించకుండా ఆయన నిర్ణయం తీసుకోడు కదా ప్రెసిడెంట్ గారు. ఆయన తీసుకున్న నిర్ణయం ఏంటంటే, ఇప్పుడు ఇలాంటి మీరు మీకు మీకు అద్భుతమైన అవకాశం, మీరు నిలబడితే మీకు ఒక స్ట్రాంగ్ హోల్డ్, మీరు ఏదైతే చెప్పారో అది మాకు అందరూ ఫీడ్బ్యాక్ ఇచ్చారు. ప్రెసిడెంట్ గారు అవన్నీ విన్నారు, అవన్నీ ఆలోచనలు పెట్టుకొని కూడా బేరీ చేసుకున్నారు ఏది ముఖ్యం. ఖచ్చితంగా ఈ ఈ ఇవాళ పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయం ఇస్ చారిత్రాత్మకమైన నిర్ణయం. It is historical necessary. ఇవాళ జనసేన టీడీపీ బీజేపీ అలయన్స్ అనేది
నాకు తెలిసి సార్, దేశంలో ఇంత నిస్వార్థపూరితంగా ఒక పార్టీ నిర్ణయం తీసుకోవడం బహుశా చరిత్రలో జనసేన కావచ్చు అనుకుంటున్నాను నేను.
హండ్రెడ్ పర్సెంట్. అది కూడా ఇంత నిస్వార్థపూరితమైన నాయకుడు, తన దగ్గర ఉన్న డబ్బు కూడా ప్రజలకే పంచిపెట్టే నాయకుడు, పార్టీలు ఖర్చు పెట్టే నాయకుడు నాకు తెలిసి ఇండియాలో కాదు వరల్డ్లోనే ఎవరు లేరు
లేరు. ఎగ్జాక్ట్లీ.
సో మాకు డెఫినెట్గా మీరు ఇన్ని ఇన్ని ప్రోస్ అండ్ కాన్స్ చెప్పినా అల్టిమేట్ ఆయన దృష్టి పార్టీ కాదు, లేకపోతే ఇల్లు చంద్రబాబు గారు కాదు, లేకపోతే బీజేపీ కాదు, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ప్రయోజనం చేకూరుతున్నప్పుడు మనం ఎంత ఎదిగినా ఏంటి ప్రయో అది మనం purpose of party, A political party purpose అని ఏముంటుంది, ప్రజల ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకొని రూల్ ఆఫ్ లా కానీ, లేకపోతే మంచి గుడ్ గవర్నెన్స్ ఇవ్వటమే కదా. సో ఆ వెళ్ళే ప్రాసెస్లో కొంత కొన్నిసార్లు కొంత సాక్రిఫైస్ చేయాల్సి వస్తుంది, తప్పదు అది. లేదు నాను నేనే పెరుగుతాను స్వార్థపూరితంగా అంటే ఆ డెసిషన్ కూడా తీసుకున్నాను, కానీ ఆయన ఆయన మైండ్లో అది లేదండి.
కంపారిటివ్లీ అందరికి అదే కంపారిటివ్లీ అందరికంటే పవన్ గారు ఎక్కువ త్యాగం చేశారు అనే ఒక మాట జనరల్గా జనాల్లో ఉన్నది.
ఈజీ
నేను తెలుగుదేశానికి రాష్ట్ర శ్రేయస్సు పట్టదా, వాళ్ళు త్యాగం చేయరా? బీజేపీకి పట్టదా, వాళ్ళు త్యాగం చేయరా? రాష్ట్ర శ్రేయస్సు కోసం మా పవన్ కళ్యాణ్ గారు ఎందుకు త్యాగం చేయాలి?
ఎవరో ఒకళ్ళు నిలబడాలి కదా, ఎవరో ఒకళ్ళు నిలబడాలి కదా. అంటే అలా చంద్రబాబు గారు నిలబడకూడదనో నిలబడలేదనో, నేను మోడీ గారు నిలబడలేదని కాదు. ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే వైసీపీ వ్యతిరేక ఓటు చీలనివ్వనని ఆయన తీసుకున్న ఒక శపథం, అయితే ఒక నిర్ణయం నిలబడాలంటే చాలా సాక్రిఫైస్ చేయాల్సి వచ్చింది. మీకు ఎక్కడో టీడీపీ బీజేపీ అనేది ఉత్తర దక్షిణ ధృవాలంటి పార్టీలు, రెండింటిని కలిపి ఒక అలయన్స్ తీసుకురావటం అంటే అది అసామాన్యమైనటువంటి ఫీట్. ఇది ఈ ఫీట్ ఎవరు చేయలేరు, ఎన్ని వేల కోట్లు పెట్టినా జరగదు ఇది.
కరెక్ట్.
అది కేవలం ఒక మనిషి తాలూకు స్ట్రాంగెస్ట్ సంకల్పం.
సంకల్పం.
సో ఆ సంకల్పాన్ని ఇవాళ నిజం చేసి ఆంధ్రప్రదేశ్ ఇప్పటంలో ఏదైతే చెప్పారో ఆయన అది ఇవాళ ప్రూవ్ చేసి చూపించారు.
ఎగ్జాక్ట్లీ.
సో మాకు అందుకని త్యాగం చేయటానికి ఎవరైతే ముందుకు వచ్చారో తప్పనిసరిగా ఆయనే సాక్రిఫైస్ చేయాల్సి వచ్చింది. ఇరవై నాలుగు సీట్లు అనుకున్న చోట మూడు త్యాగం చేయాల్సి వచ్చింది. నాకు అనుకుని అనకాపల్లిని కన్ఫర్మ్ అయిన తర్వాత, పని చేస్తున్న తర్వాత నన్ను కూడా తీసుకెళ్ళి నువ్వు కాదు మనం బీజేపీకి ఇవ్వాలి, ఇది రాష్ట్ర ప్రయోజనాలు మనకు ముఖ్యం అని నన్ను కూడా నాకు నేను హ్యాపీగా యాక్సెప్ట్ చేశాను. ఎందుకంటే మా ప్రెసిడెంట్ తీసుకున్న నిర్ణయం ప్రజల కోసం. పవన్ కళ్యాణ్ గారు అయినా ఆయన వెనకాల నిలబడే మేమైనా సరే, ఆయనతో ఫాలోయర్స్ అయినా మాకు ఆయన ప్రజల ప్రయోజనాలు ముఖ్యం.
బాధ అనిపించలేదా సార్ మీకు?
అస్సలు వన్ పర్సెంట్ బాధలేదు. అంటే ఒక అవకాశం మిస్ అయింది అనే ఆలోచన అయితే ఉంది, కానీ నాకు అన్నిటికన్నా ముఖ్యం మాకన్నా అసలు మేము చేసింది ఏముందండి, ఆయన తీసుకున్న, ఆయన పడేటువంటి శ్రమ, ఆయన తీసుకున్నటువంటి స్ట్రెస్ అని ఉండి ఆయన తన సంకల్పాన్ని తన ఆలోచన నిలబెట్టడానికి, ఒక కరప్టెడ్ గవర్నమెంట్తో పోరాటానికి ఆయన తీసుకున్న శ్రమ ముందు నాకు మిస్ అయింది అసలు నాటి మినిస్క్యూల్, చిన్నది కూడా కాదు.
ఓకే.
సో మేము ఆల్వేస్ విత్ our president అండి. ఆయన ఏం చెప్తే దానికి మేము కా నిలబడతాం తప్ప మాకు పోయింది అనేది మాత్రం మాలో చాలామందికి లేదండి ఆ ఫీలింగ్.
లేదు సార్. ఇప్పుడు తెలుగుదేశం జనసేన కలుస్తున్నాయి అనగానే విపరీతమైన గ్రాఫ్ అలా పెరిగింది. డెఫినెట్గా ఇది విన్నింగ్ కాంబినేషన్. ఎప్పుడైతే బీజేపీని కలుపుకుంటున్నారో ఎక్కడో మనసుల్లో శంక, బీజేపీ కలిస్తే ఈ మైనారిటీ ఓట్లు రాలే రావేమో, ఇప్పుడు సిఏఏ కూడా బిల్లు వచ్చింది, సో వీటన్నిటికి సంబంధించి ఎప్పుడు వచ్చింది, అమల్లోకి వచ్చింది కదా సార్ ఇప్పుడు.
అది ఎప్పుడు వచ్చిందండి బిల్లు?
పార్లమెంట్లో అది ఆమోదం పొందిన తర్వాత అమలుకి రావాలి కదా, ఎప్పుడైనా వస్తుంది అది.
పాస్ అయింది, రావాలి. సో ఇవన్నీ కూడా బీజేపీ కలయిక వల్ల మైనారిటీలు, దళితులు దూరమయ్యే ప్రమాదం ఉంది కదా, బీజేపీ వల్ల ప్లస్సా మైనస్సా?
సార్ ఇవాళ నేను మోడీ గారి గురించి చెప్తాను. ఆయనే అంటే మోడీ గారే కనుక, మోడీ గారు being a Hindu prime minister of India with all these things, చాలామంది అనుకునేది ఏంటంటే, చాలామంది వ్యతిరేకంగా మాట్లాడేవాళ్ళు ఈ హిందుత్వ అనే మాట వాడారేమో కానీ వాళ్ళు they are not against other religions. క్రిస్టియానిటీకి కానీ ఇస్లాంకి కానీ వ్యతిరేకం కాదు. నిజంగా అలాంటి పనే మోడీ గారు చేస్తుంటే చాలా అది ఒక వేరే మత మతానికి వ్యతిరేకంగా పనిచేసే పని అయితే చాలా జరుగుండేయండి. ఒక్కడు కూడా జరగల.
అవును, అది వాస్తవం.
ప్రతి మతానికి గౌరవం ఇచ్చాడు ఆయన. ఆయన ఒక రాముడి విగ్రహం పెట్టారు అంటే జనాలందరిలోనూ హిందువులందరిలోనూ ఒక ఏకత్వ భావం తీసుకొచ్చారు, whoever following Hindu religion. So అంతే తప్ప is not against for any other religion అండి ఆయన కాదు, ఉండాలి ఇంకోలా ఉండేది. నాకు మోడీ గారు అంటే ఎందుకు వ్యక్తిగతంగా నా పర్సనల్గా మాట్లాడుతున్నాను, వ్యక్తిగతంగా నాకు ఎందుకు ఇష్టం అంటే, మోడీ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు దాకా ఒక టెర్రరిస్ట్ అటాక్ జరగలేదండి.
ఓకే.
ఆ బార్డర్లో ఎక్కడో రావటం, పుల్వామా కానీ అవన్నీ బిట్వీన్ మిలిటరీ టు మిలిటరీ, ఇది
పుల్వామా జనరల్గా ఈ సివిలియన్ సొసైటీలో రాలేదు.
సివిలియన్స్ మీద రాలే. మొన్న వచ్చింది ఇక్కడ బెంగళూరులో, అది ఎవరున్నారు అక్కడ కాంగ్రెస్ ఉంది. అంటే కాంగ్రెస్ వల్ల వచ్చిందని నేను అంటలేదు, కానీ అక్కడ మోడీ గారు లేరు, అంటే బీజేపీ లేదు. సో మాకు కావాల్సింది ఏంటంటే, సో అలాంటి వ్యక్తి, సో కొంతమందికి మైనారిటీస్లో కొంతమందిని కొంతమంది వ్యతిరేకించవచ్చు, కానీ మోడీ గారు పెద్ద ఎక్కువ మంది ప్రజలకి ఎంతవరకు హెల్ప్ చేయగలం, ఎంతవరకు నిలబడగలుగుతామని కదా ఆయన ఆశయం అనేది. సో ఒక కొంతవరకు మీరు అన్నది కొంతమంది ఏదన్నా ఒకవేళ కొంతమంది మైనారిటీస్కి సంబంధించిన వ్యక్తులు కొంతమంది విభేదించవచ్చు, అది వాళ్ళ హక్కు అది. కానీ ఈవెన్చువల్గా అందరూ కూడా అల్టిమేట్గా ఆయన యాక్సెప్ట్ చేస్తారు. మోడీ గారి యొక్క అంటే మోడీ గారు అంటే బీజేపీ వల్ల మన రాష్ట్రానికి వాళ్ళు కలవటం వల్ల హండ్రెడ్ పర్సెంట్ అడ్వాంటేజ్ అవుతుంది తప్ప వన్ పర్సెంట్ కూడా డిసడ్వాంటేజ్ అవుతుంది.
ఓకే.
ఆ అడ్వాంటేజ్ ఏ రూపంలో ఉంటుందంటే, రేపు వాళ్ళు కొన్ని సీట్లు గెలుస్తారు, వాళ్ళు ఎంపీలు గెలుస్తారు, జనసేన నిలబడినటువంటి రెండు స్థానాల్లో మేము గెలుస్తాం, టీడీపీ గెలుస్తుంది, మేబీ కొన్ని స్థానాలు పోవచ్చు. అల్టిమేట్గా అంటే మన సెంటర్ తోటి ఒక కనెక్టివిటీ ఏర్పడుతుంది. మోడీ గారు మన అన్నది అద్భుతం అనమాట, డబుల్ ఇంజిన్ సర్కార్ అని. సో అటు స్టేట్లో బీజేపీని సపోర్ట్ చేసేదో లేకపోతే వేరే బీజేపీ స్టేట్ గవర్నమెంట్స్ ఉన్న చోట కానీ సెంట్రల్ గవర్నమెంట్లో బీజేపీ ఉన్నప్పుడు డెఫినెట్గా మన రాష్ట్రానికి వనగూడే ప్రయోజనం చాలా ఎక్కువ ఉంటాయండి, చాలా ఎక్కువ ఉంటాయి.
ఓకే.